పెద్దపల్లి నుండి వచ్చేటప్పుడు Swarupa చిక్కుడుకాయలు అన్నీ విరిపించేసి చిన్నగా చేసి కట్ చేయించేసి అనుములు అవి కూడా ఒలిచి పంపించేసింది. ఇంకా కందనకాయ కర్రీ, తర్వాత పచ్చిమిర్చి చట్నీ ఏవో చేసి పంపించిందండి. నేను అసలు అక్కడ వీడియో తీయలేదు. ఇంటికి వచ్చాక కూడా అవన్నీ ఏవి తీయలేదు. వంట చేస్తూ ఉంటే గుర్తొచ్చి వాటిని షూట్ చేశాను అనమాట. ఇక్కడ గింజలు అస్సలు ఉండవు, ఇక్కడ దొరికేవి సిటీలో అని చెప్తా ఉంటాను కదా. అక్కడైతే చూడండి ఎన్ని గింజలు ఉంటాయో. ఇవేమో అనుములు, నాకు ఇష్టమైన కర్రీస్ అని చెప్తాను కదా ఇవి. కాబట్టి ఇంకా అన్నీ నేను ఒలుచుకోవడం ఇబ్బంది అవుద్దని అక్కడే పిల్లలతో అందరితో ఒలిపించేసి పంపించిందనమాట. ఎంత బాగుందో చూడండి అసలు, వాటర్ మౌత్ వాటరింగ్ కదా, నోట్లో నీళ్ళు ఊరుతూ ఉన్నాయి కదండి. మీకు ఇష్టమైతే నీళ్ళు ఊరుతాయి, ఇష్టం లేకపోతే అబ్బే అనుకుంటారు, కానీ నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఈ బాక్స్ వచ్చేసి దీంట్లో కందనకాయ కర్రీ పంపించిందండి. నేను అసలు నైట్ షూట్ చేయలేదు, వచ్చేటప్పుడు కొంచెం నైన్ థర్టీ టెన్ అయింది, అసలు అది చూపించలేదనమాట. సరే ఈ బాక్స్ని చూపిద్దామనేసి చూపిస్తున్నాను.